యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదాలు నాన్న. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే స్త్రీలకు పెట్టే మరుగుమందు, అదేవిధంగా ఇరుగుడు కూడా ఉంటుంది నాన్న. రెండు విధాలుగా వేయడం జరుగుతుంది. మీకు ఎవరైనా ప్రేమించి మోసం చేసినా కూడా, ఆంటీ వాళ్ళు, ఆంటీస్ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, మీ ఫ్యామిలీ సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏ ఉన్నా కూడా నాన్న మనం మందు పంపించడం జరుగుతుంది నాన్న. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇన్ని రోజులు మనతోనే ఉండాలి, అన్ని రోజులు అని మనతో ఉండాలని చెప్పేసి కూడా ఉంటుంది నాన్న. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు నాన్న. కొంతమంది అంటారు కదా, ఇది పెడితే కడుపులో ఏళ్ళు అయితే ఇదైతే అదైతే అని చెప్పేసి అంటున్నారు నాన్న. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా పవర్ఫుల్ నాన్న. 100%గా రిజల్ట్ చూపిస్తాను. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సంప్రదించి తెలుసుకున్నాను. ధన్యవాదములు.